ఏ నాన్న యొక్క సన్నిధానంలో కొద్ది నిమిషాలు ఈ మాటలు మీరు ఆలకించవలసిందిగా మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సహోదరునిగా ఆయా స్థలమందు కూర్చొని ఆ స్థలాలకు ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ ఈనాడు ప్రపంచమంతటి కూడా ఆయన పుట్టిన జన్మను లోకమంతటి కూడా కొనియాడుచున్నది. ఒక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకనే ఈ రోజున ప్రపంచం ఎందుకు జరుపుకుంటుంది? యేసుక్రీస్తు జన్మకు ఎందుకు ఇంత ప్రథమ ప్రాధాన్యత ఉన్నది? ప్రపంచంలో యేసుక్రీస్తు జన్మను ప్రపంచ దేశాలు కొన్ని వందల దేశాలు ప్రభు యొక్క పుట్టుక దినాన్ని ఘనంగా ఒక నెల రోజుల నుంచి సుమారుగా లోకమంతట కూడా రోజు రోజుకి ఆయన జన్మదినాన్ని జరుపుకుంటూ సంతోషంగా ఆనందంగా ఎందుకు జరుపుకుంటున్నాయి? ఆయన జన్మలో ఉన్నటువంటి రహస్యం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే ఈ లోకములకు వచ్చి ఏం చేశాడు? చాలామంది పుట్టారు, మనకంటే గొప్పవాళ్ళు, పేరు కలిగినటువంటి వారు, ఇంకా ఒక విధంగా చెప్పాలంటే మహాత్ములు. భూమి మీద ఎంతోమంది భూమి మీదకి వచ్చారు, జన్మించారు. ఎందరో ఆ పేరుగాంచినటువంటి వాళ్ళు, అవార్డులు పొందిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది గిన్నిస్